ఐసా ప్లాన్ ప్రజెంటేషన్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్ ఐసాకు వచ్చేసరికి ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సింది, ఐసాలో ఇది చాలా చిన్న కాన్సెప్ట్ అండి. చాలా చిన్న కాన్సెప్ట్ అంటే E Commerce బిజినెస్ కాన్సెప్ట్, ఒక 6 రకాల ఆదాయాలతోటి కేవలం ప్రైమ్ మెంబర్షిప్ 599 తోటి ఒక చిన్న కాన్సెప్ట్. అంటే ఎవరు చూసినా ఎలా చూసినా ఇది చాలా చిన్న కాన్సెప్టు అనిపిస్తుంది. ఎందుకంటే 599 కాబట్టి ఇది ఒక చిన్న కాన్సెప్ట్, ఇక్కడ తక్కువ ఇన్కమ్ వస్తుందని చెప్పి అనుకునే అవకాశం ఉంది. అయితే ప్రపంచంలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇవ్వనటువంటి ఆదాయం దాదాపుగా మీరు 50 రకాల ఆదాయాలని ఇక్కడ తీసుకోవచ్చు. ఐసాలో 50 టైప్స్ ఆఫ్ ఇన్కమ్, 50 రకాల ఇన్కమ్ అంటే ఎంత వస్తుందండి? అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ కాన్సెప్ట్ డిజైన్ చేయటానికి 50 రకాల ఆదాయాలు ఒకేసారి తీసుకునే అవకాశం కల్పించటం అనేది ఐసాలో ఉన్న ప్రత్యేకత. మీకు ఐసాలో ఈ కామర్స్లో ఫస్ట్ కాన్సెప్ట్లో మామూలుగా వర్కింగ్ కాన్సెప్ట్, ఈ వర్కింగ్ కాన్సెప్ట్లో 599తో మనం యాక్టివేషన్ చేసుకుంటాం. ఈ కాన్సెప్ట్లో 6 ఇన్కమ్సే ఉంటాయి, తక్కువ ఇన్కమే వస్తుంది. కానీ దీని వెనక దాదాపు 6 రకాల కాన్సెప్ట్లు యాక్టివేట్ అయ్యి 6 రకాల కాన్సెప్ట్ల నుంచి మీకు ఆదాయం రావటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కలిపి 50 రకాల ఇన్కమ్స్ ఉంటాయి. ఇది కాన్సెప్ట్, మెయిన్ కాన్సెప్ట్. అంటే ఎందుకు ఇలా ఆలోచించటం, ఎందుకు ఇలా డిజైన్ చేయటం అని అంటే భారతదేశంలో ఏంటంటే ఏ కాన్సెప్ట్లో కూడా ఒక సంతృప్తికరమైన ఆదాయం తీసుకునే అవకాశం ఎక్కడా లేదు, అట్లాంటి కాన్సెప్ట్ లేదు. అందుకనే చాలామంది చాలా కాన్సెప్ట్లో చేసి చాలా నష్టపోయి టైం వేస్ట్ అయ్యి కొంతమందికి ఫేస్ వాల్యూ దెబ్బతిని ఇట్లా మనకి మార్కెట్లో భారతదేశంలో చాలా కనిపిస్తుంది. అయితే కొంతమంది కేవలం నెట్వర్క్ మీద ఆధారపడి జీవనం కొనసాగించే వాళ్ళు కూడా ఉండారు. అంటే నెట్వర్క్నే నమ్ముకొని జీవించేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఉండ పరిస్థితికి అడ్జస్ట్ అయిపోయి ఏ కంపెనీ ఎంతకాలం ఉంటే మనకెందుకు, ఈ కంపెనీలో ఎంతో కొంత సంపాదించుకొని కొంత వర్క్ చేసి కొంత టీముని డెవలప్ చేసి ఆ తర్వాత మరొక కంపెనీని సెలెక్ట్ చేసుకొని అక్కడ మళ్ళీ జీరో నుంచి మొదలుపెట్టి మరలా అక్కడ కొంత టీం డెవలప్ చేసి కొంత ఆదాయం తీసుకోవటం అనేది అలవాటు పడ్డారు.
అందుకని ఇక్కడ మనం ఏం చేసామంటే ఈ దేశానికి ఇక్కడ ఉన్నటువంటి మానసిక స్థితికి తగ్గట్టుగా ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఎంటర్ అయి ఒక 6 రకాల, మొత్తం 7 రకాల పెద్ద కాన్సెప్ట్లో అతిపెద్ద ఆదాయాన్ని, 50 రకాల ఆదాయాల్ని ఒక వర్క్ ద్వారా కేవలం ఈ కామర్స్లో వర్కింగ్ ప్లాన్లో ఉండి నాన్ వర్కింగ్ ప్లాన్స్ దాదాపు 50 రకాల నాన్ వర్కింగ్ ప్లాన్స్ ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. ఇలా డిజైన్ చేయటం అంటే మీరు ఒక్కసారి ఈ కాన్సెప్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా మీరు లైఫ్లో ఖచ్చితంగా ఎకనామికల్గా సెటిల్ అవ్వాలి. ఎకనామికల్ ఫ్రీడమ్ గురించి చాలాసార్లు విన్నాం మనం, చాలా చెప్పటం. కానీ ఇక్కడ ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఈ ఐసాలో పర్మనెంట్గా సెటిల్ అవ్వాలి. పర్మనెంట్గా ఆదాయం తీసుకొని, పెద్ద ఎత్తున ఆదాయం తీసుకొని, తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం తీసుకొని, ఇక మళ్ళీ జీవితంలో ఇంకొక పని చేయాల్సిన అవసరం లేకుండా పర్మనెంట్గా మీరు సెటిల్ అయిపోతారు. ఆ విధంగా ఈ కాన్సెప్ట్ డిజైన్ చేయబడింది. కనుక సరే, ఏంటి ఈ కాన్సెప్ట్ జనరల్గా చెప్తాను నేను. అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క రోజు చెప్పుకుంటే మనకి 7 రోజులు అంటే వారం రోజులు ఈ కాన్సెప్ట్ అంటే పై పైన అర్థం కావటానికి. అట్లా 4 వారాలు కంటిన్యూగా అటెండ్ అయితే కంప్లీట్గా లోతుగా అర్థం కావటానికి అవకాశం ఉన్న అతి పెద్ద కాన్సెప్ట్. చాలా చిన్న కాన్సెప్టు కానీ చాలా భారీ కాన్సెప్ట్. సాఫ్ట్వేర్లు కూడా దాదాపు చాలా సాఫ్ట్వేర్లతోటి చాలా భారీ IT ప్రాజెక్టుగా దీన్ని రూపొందించడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. లీగల్గా చట్టబద్ధంగా ఎవరు కూడా ఒక్క రూపాయి నష్టపోకుండా, ఒక్క నెగిటివ్ కామెంట్ లేకుండా అందరికీ ఆదాయం వచ్చే అవకాశాన్ని రూపొందించటమే ఐసా యొక్క ప్రధాన ఉద్దేశం. అది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం ఆదాయం తీసుకోవాలి అంటే మనం కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏమి నేర్చుకోవాలి అంటే, ఒకటి, మనం ధనవంతులుగా జీవించాలి అంటే అందుకు అవసరమైన మానసిక స్థితిని మనం నేర్చుకోవాలి, డెవలప్ చేసుకోవాలి ఒకటి. రెండు, ఈ కాన్సెప్ట్లో సక్సెస్ కావాలి అంటే మనం ఇక్కడ ట్రైనింగ్స్ తీసుకొని ఈ కాన్సెప్ట్లో సక్సెస్ అవ్వటానికి అవసరమైన ట్రైనింగ్స్ మనం తీసుకొని ఉండాలి. కాబట్టి ఇక్కడ కంప్లీట్ అన్ని రకాల ట్రైనింగ్స్ ఇవ్వబడతాయి. ఐసా అంటేనే ఒక మోటివేషనల్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ అండి, ఒక బిజినెస్ ఎడ్యుకేషనల్ సిస్టమ్. ఇది training project, complete educational project.
ఆటోమేటిక్గా విపరీతమైన ఆదాయం సంపాదించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి బిజినెస్ కాన్సెప్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఫస్ట్ 3 పిల్లర్స్. ఈ 3 పిల్లర్స్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 3 పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఈ కాన్సెప్ట్లో ప్రధానంగా కంపెనీ యొక్క ఉద్దేశం, కంపెనీ యొక్క విజన్, కంపెనీ యొక్క వాల్యూస్, అంటే కంపెనీ ఏం ఆలోచిస్తుంది, ఎలా ఆలోచిస్తుంది అర్థం కావటానికి ఈ 3 పిల్లర్స్ మనకు అర్థం కావాలి. ఏంటి ఈ 3 పిల్లర్స్ అంటే, ఈ కాన్సెప్ట్లో ప్రధానంగా ఒక 3 ట్రైనింగ్స్, బలమైన ట్రైనింగ్స్ వీళ్ళు పెట్టుకున్నారు. అదే ఈ కాన్సెప్ట్కి ప్రధానమైన పిల్లర్స్ అన్నమాట. వాటి గురించి నేను చెప్తాను. కంపెనీ పేరు వచ్చి ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP. Company పేరు ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP. ఈ కంపెనీ 2024 జనవరి 16న ఇన్కార్పొరేషన్లో రిజిస్ట్రేషన్ తీసుకోవడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రిజిస్ట్రేషన్ పొందటం జరిగింది. ఇది మీకు ఇప్పుడు మీకు ఈ టోటల్గా 3 పిల్లర్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ 3 పిల్లర్స్ ఏంటంటే, ఒకటి హెల్త్ ప్రాజెక్టుకి సంబంధించి హెల్త్ ట్రైనింగ్ ఉంటుంది, 2 NLP training ఉంటుంది, 3 సైంటిఫిక్ అప్రోచ్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ 3 కీలకమైన ట్రైనింగ్స్ అండి, చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్స్. ఎందుకని? ఫస్ట్ మనం ఇప్పుడు మీ ఆరోగ్యం మీ చేతుల్లో లేదు, మీ ఆలోచనలు మీ చేతుల్లో లేదు, మీ జీవన విధానం, మీ యాటిట్యూడు, మీ సక్సెస్, మీ జీవితం మీ చేతుల్లో లేదు. మొత్తం పరాధీనం అయిపోయింది. అంటే ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే అమెరికా అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారీ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు రూపొందించినటువంటి ప్రాజెక్టులో భాగంగా ప్రజలందరూ, ప్రపంచ ప్రజలందరూ జీవించాల్సిన పరిస్థితి వాళ్ళు కల్పించారు. అందుకు మానసికమైన సిస్టమ్ను కూడా డెవలప్ చేశారు. ఇది మీకు వినటానికి అర్థం కానట్టు లేదా ఆశ్చర్యంగా కూడా ఉండొచ్చు. ఈ రోజున ప్రపంచ ప్రజలందరూ ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఆహార పరిశ్రమ, కార్పొరేట్ ఆహార ఉత్పత్తి కేంద్రాలు నిర్ణయిస్తున్నాయి. ఈ రోజున చూడండి, ఇళ్లలో అందరూ ఎవరు భోంచేయట్లేదు. మ్యాక్సిమం బయట రెస్టారెంట్ల్లో, బేకరీల్లో, ఐస్ క్రీమ్ పార్లర్లో ఎక్కువ తినటానికి అలవాటు పడిపోయారు. అంటే ఏంటి? మీ జీవన విధానాన్ని మీ చేతుల్లో నుంచి మిమ్మల్ని ఎలా జీవించాలి, ఎలా తినాలో వాళ్ళు నిర్ణయిస్తున్నారు. ఏం తినాలో కూడా వాళ్ళు నిర్ణయిస్తున్నారు. ఒకటి. రెండు, మీ లైఫ్ స్టైల్, మీ అలవాట్లు అన్నీ కూడా వాళ్ళు చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. మీ ఆరోగ్యం కూడా.
గతంలో క్యాన్సర్ అనేది అంటే వయసు మళ్ళిన వాళ్ళకే క్యాన్సర్ వస్తుందండి. అంటే మనిషి శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడ్డప్పుడు క్యాన్సర్ అనేది బయటపడుతుంది. లేకపోతే ప్రతి ఒక్క మనిషిలో క్యాన్సర్ ఉంటుంది, కానీ బయటపడదు. ఇంతకు ముందు తక్కువ వయసులోనే చనిపోయేవాళ్ళు. అందుకని మనకి క్యాన్సర్ పేషెంట్లు మనకు పెద్ద కనిపించలేదు. చాలా తక్కువ మంది, 80 సంవత్సరాలు 100 సంవత్సరాలు చాలా తక్కువ మంది బ్రతికేవాళ్ళు. అందుకని మనకి క్యాన్సర్ మనకి తెలియదు. ఈరోజు వయసు పెరిగిందండి, జీవన ప్రమాణం పెరిగింది కాబట్టి క్యాన్సర్ పేషెంట్లు, క్యాన్సర్లు బయటపడుతున్నాయి. ఈ రోజున పరిస్థితి ఏంటండి? క్యాన్సర్ అనేది ఒకప్పుడు భయపడేవాళ్ళు కాదు. ఈ రోజున రెండో ప్లేస్లోకి వచ్చింది. హార్ట్ అటాక్లు ఫస్ట్ ప్లేస్లో ఉంటే క్యాన్సర్ మరణాలు సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. అంటే షుగరు ప్రధానంగా మనిషి షుగర్ పేషెంట్ అయిపోతున్నాడు. అధిక బరువు, గ్యాస్ ట్రబులు, బీపీ, థైరాయిడ్ అన్ని అవలక్షణాలు అనేవి ప్రతి మనిషిలోనూ వచ్చేస్తున్నాయి. జనం ఎలా జనం అలవాటు అయ్యారు? వయసు పెరుగుతుంది కాబట్టి సహజమే ఇవన్నీ అన్నంతగా ప్రజల యొక్క మానసిక స్థితిని నిర్ణయించేశారు. అంటే మనకు మనం వయసు అయిపోతుంది కదా, మోకాలు నొప్పులు కూడా అంటే వయసు అయిపోతుంది కదా, గ్యాస్ ట్రబుల్ వచ్చిందంటే వయసు పెరిగింది కదా, షుగర్ వచ్చిందంటే వయసు పెరిగింది కదా. వయసు పెరిగినా జీవితాంతం ఆరోగ్యంగా బ్రతకచ్చు, ఎలాంటి వ్యాధి లేకుండా బ్రతకచ్చు. అలాంటి అవకాశం ఉంది. ఎప్పుడు? మీ ఆరోగ్యం మీ చేతుల్లోకి తీసుకున్నప్పుడు. మీ ఆరోగ్యం వేరే వాళ్ళ చేతిలో, వేరే వాళ్ళు నిర్ణయించే పరిస్థితి ఉన్నప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండదు. కనుక ఫ్రెండ్స్, ఇక్కడ హెల్త్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ద్వారా టోటల్గా మన ఆరోగ్యం మన చేతుల్లో ఎలా పెట్టుకోవచ్చో మీకు వివరంగా చెప్పటం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్ అండి. 2, NLP, neuro linguistic programming. అంటే బ్రెయిన్కి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రామింగ్ అన్నమాట. అంటే బ్రెయిన్ ఉన్న ప్రతి మనిషికి ఈ ట్రైనింగ్ అవసరం. ఎందుకని? మీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, మీ బ్రెయిన్ యొక్క పూర్తి వివరాలు మీకు తెలియాలి. అట్లనే మీ బ్రెయిన్ని మీ కంట్రోల్లోకి తీసుకుని మీకు ఎలాంటి జీవితం కావాలి, ఎలాంటి యాటిట్యూడ్ కావాలి, ఎలాంటి సక్సెస్ కావాలో మీరు రూపొందించుకునే దానికి వీలుగా మీ బ్రెయిన్ని మీరు ఆపరేట్ చేయొచ్చు. కానీ ఇప్పటి వరకు మనుషులు ఏం చేస్తున్నారు? బ్రెయిన్ కంట్రోల్లో ఉండారు. మన బ్రెయిన్ మనల్ని నడిపిస్తుంది. కానీ బ్రెయిన్ని మన కంట్రోల్లోకి తీసుకోవటమే ఎన్ఎల్పి ట్రైనింగ్. తీసుకొని దాన్ని అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే, వాడుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్ మీ జీవితంలో సాధించవచ్చు. అంటే సక్సెస్ అనేది ఈ ఎన్ఎల్పి ట్రైనింగ్ ద్వారా మనం తీసుకుంటాం.
ఇక్కడే అన్ని రంగాల్లో సక్సెస్ అనేది ఎన్ఎల్పి ద్వారా మనం పొందొచ్చు. అట్లనే సైంటిఫిక్ అప్రోచ్ అండి. ఈ సైంటిఫిక్ అప్రోచ్ అనేది శాస్త్రీయ దృష్టిని అలవర్చుకోవటం అవసరం ప్రతి మనిషికి. కానీ మనకి ఇప్పుడున్నటువంటి దృష్టి ఎలాంటిది? శాస్త్రీయంగా ఉందా లేదా, అశాస్త్రీయమైనటువంటి దృష్టిని కలిగి ఉన్నామా? ఇవన్నీ కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సైంటిఫిక్ అప్రోచ్లో మీకు ఖచ్చితంగా శాస్త్రీయమైనటువంటి దృష్టి అలవడేదానికి ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వబడుతుంది. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్స్ అండి, మూడు పిల్లర్స్. అందుకని ఈ మూడు పిల్లర్స్ అన్నారు ఈ కాన్సెప్ట్స్. ఇది మీకు స్పష్టంగా అర్థం కావాలి. ఇక్కడ ట్రైనింగ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అట్లనే ఇక్కడ ఆదాయ అవకాశానికి సంబంధించి ఇక్కడ ఎర్నింగ్స్కి సంబంధించి చెప్పుకున్నాం మనం. దాదాపు 50 రకాల ఆదాయాలు మనం ఒక సింపుల్గా ఒక చిన్న కాన్సెప్ట్లోకి ఎంటర్ అయ్యి మనం అతిపెద్ద ఆదాయాన్ని పొందే అవకాశం ఈ ఐసాని మనకు కల్పిస్తుంది. అదే ఏంటంటే మనకి ఇక్కడ 7 రకాల కాన్సెప్ట్లు ఉన్నాయి. ఫస్ట్ కాన్సెప్ట్ వర్కింగ్ కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది, మనం బిజినెస్ చేసే కాన్సెప్ట్ ఒకటే, అదే E Commerce. మిగతావన్నీ కూడా మిగతా 6 రకాల కాన్సెప్ట్లు ఉన్నాయి. అవి E Bike ఒకటి, ఈ లోన్స్ ఒకటి, ఈ మ్యాచింగ్ ఒకటి, ఈ మైనింగ్ ఒకటి, ఈ గోల్డ్ ఒకటి, E Cars ఒకటి. అట్లా మనకి 6 రకాల కాన్సెప్ట్లు ఉన్నాయి. ఈ 6 రకాల కాన్సెప్ట్ని Non Working concept. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క బిజినెస్ కాన్సెప్ట్. ఒక్కొక్క బిజినెస్ కాన్సెప్ట్లో మనకి 6 రకాల ఆదాయాల నుంచి 8 రకాల ఆదాయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చెయ్యకుండా, పని చెయ్యకుండా ఆదాయం తీసుకో ప్రతి కాన్సెప్ట్. అదే ఇక్కడ ఆటో జనరేటెడ్ సిస్టమ్ ద్వారా ఒక్క చోట పనిచేస్తే మిగతా అన్ని చోట్ల మన టీము, మన వర్క్ విస్తరించి అన్ని చోట్ల ఒకేసారి ఆదాయం తీసుకునే అవకాశం. ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్. మనకి E commerce business concept first concept. ఇక్కడ 599 మనకి ప్రైమ్ మెంబర్షిప్ ఉంటుందండి. ప్రైమ్ మెంబర్షిప్ 599 ఉంటుంది. ఇది ఒక్కసారే మనం జీవితంలో లైఫ్ టైం మెంబర్షిప్, మళ్ళా మనం ఎప్పుడు పైసా కట్టాల్సిన అవసరం లేదు. ప్రైమ్ మెంబర్షిప్ ఈ కామర్స్లో సంవత్సరం సంవత్సరం కట్టుకునే ఉంటాయి, కానీ ఇక్కడ ఒకే ఒక్కసారి, అది కూడా 599 తోటి మనం ఇక్కడ ఐడిని యాక్టివేట్ చేసుకొని ఇక్కడ మనకి 6 రకాల ఆదాయాలు తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక జీవితంలో మీ జేబులో నుంచి పైసా బయటికి తీయకుండా మిగిలిన 6 కాన్సెప్టుల్లో కూడా ఐడి యాక్టివేట్ చేసుకొని మనం బిజినెస్ చేసి సంపాదించుకోవచ్చు. మీరు అక్కడ బిజినెస్ చేయకుండా, ఇది గుర్తుపెట్టు.
రెండోది E Bike అండి, E Bike. మూడోది ఈ లోన్స్. ఇక్కడ ఈ లోన్స్ అనేసరికి ఇక్కడ E bike, ఈ లోన్స్, ఈ మ్యాచింగ్, తర్వాత ఈ మైనింగ్, తర్వాత ఈ గోల్డ్, తర్వాత E Cars. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా ఒక్కో దాంట్లో 8 రకాల ఆదాయాలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ఇన్కమ్స్ ఉంటాయి, అద్భుతమైన ఇన్కమ్. ఒక్కొక్క కాన్సెప్ట్ నేను వీడియో ఇస్తాను, ఆ వీడియోలు చూడండి. ఈ 6 కాన్సెప్టుల్లో కూడా మీకు ఏమేమి వస్తాయో జనరల్గా చెప్తాను నేను. ఒకటి, మీకు ప్రతి ఇంట్లో electrical cycle, electrical scooter, electrical bike, ఈ 3 కంపల్సరీగా ఉంటాయి. ఎలక్ట్రికల్ కారు, ఈ 4 ప్రతి ఇంట్లో ఉండాలి. ఒకటి. రెండు, మీకు ప్రధానంగా మీ పేరుతో కనీసం కోటి రూపాయలు విలువ చేసే ఆస్తి ఒకటి, 2 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తి ఒకటి, 5 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తి ఒకటి, 3 మీ ఇంట్లో ఉండాలి. నెక్స్ట్, మీకు మీ ఇంట్లో ఉన్న అందరికీ సరిపడినంత గోల్డ్ మీకు సొంతం కావాలి. ఇది టోటల్గా ఇవే కాకుండా మీ ఇంటికి అవసరమైనటువంటి ఈ ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సిస్టమ్ ద్వారా మీకు ఇవ్వాలి. ఇది కాకుండా మీరు ఎకనామికల్ ఫ్రీడమ్ని సాధించాలి. అంటే మళ్ళీ జీవితంలో డబ్బు సంపాదన కోసం ఇంకొక పని చేయాల్సిన అవసరం లేనంతగా ఆదాయాన్ని మీకు సమకూర్చి పెట్టాలి. ఈ అన్ని కాన్సెప్ట్ల యొక్క లక్ష్యం ఇది. ఇవి మీకు ఈజీగా ఈ కామర్స్లో ఒక చిన్న కాన్సెప్ట్లో పని చేయటం ద్వారా ఇవన్నీ సొంతం చేసుకునే అవకాశం ఇస్తుంది. ఇది ఐసాకి సంబంధించినటువంటి మెయిన్ కాన్సెప్ట్. ఇది జనరల్గా నేను చెప్పాను. ఇప్పుడు మీకు ఈ కామర్స్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉంటే ఎలా వస్తాయి, ఈ బైక్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉంటే ఎలా వస్తాయి, ఈ లోన్స్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉన్నాయి, అట్లనే ఈ మ్యాచింగ్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉంటాయి, ఈ మైనింగ్లో ఎన్ని రకాల ఆదాయాలు ఉంటాయి, ఈ గోల్డ్లో ఎన్ని, ఈ కారులో ఎన్ని, ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క వీడియో ఇవ్వటం జరుగుతుంది. అట్లా మీరు ఇక్కడ అన్ని కాన్సెప్ట్ల గురించి తెలుసుకునే అవకాశం ఉంది. అంటే మీకు సహజంగా జనరల్గా అర్థం కావటానికి కాన్సెప్ట్ అనేది చెప్పాను. ఇక్కడ మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నట్లయితే మీరు హ్యాండ్ రైజ్ చేయండి, మాట్లాడచ్చు. దీన్ని నేను రికార్డ్ చేశాను, ఈ రికార్డ్ అంతా మీకు అందజేస్తాను. Okay friends, thank you, thank you very much.